Hi friends, welcome to మన Ratnam Competitive channel. దయచేసి మిత్రులారా, ఇది నా హంబుల్ రిక్వెస్ట్ ఫస్ట్ అండి. ప్రతి ఒక్కరూ మీరు మనం చేసే ప్రతి వీడియోని మీరు క్షుణ్ణంగా చూడండి. అది సమస్య ఉన్నవాళ్ళు మాత్రమే, సమస్య లేని వాళ్ళు వద్దు. సో TET కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు, అలాగే వయోపరిమితుల గురించి ఎదురు చూసే అభ్యర్థులు, సో అసలు ఈ కేసు వివరాలేంటి, బయట సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి అవేంటి, ఇవన్నీ ఈ ట్విస్ట్ని పెట్టాను కదా, మీకు అర్థమవుతుంది. అర్థమైందా? అర్థమవుతుంది. ఇప్పటికైనా ఈ రత్నం సార్ చెప్పే విషయాల్ని మీరు నమ్మితే చాలా సంతోషం అండి. మీకు ఈ రత్నం సార్ ప్రతిదీ కూడా జెన్యున్గా, రెండు న్యాయ వ్యవస్థలో ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా నేను హైకోర్టులో ఉన్నటువంటి నాకు తెలిసినటువంటి నాకు బాగా సో పరిచయం దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారండి. అదేవిధంగా హైకోర్టు లాయర్స్ వాళ్ళతోనూ సో సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఆయా విషయాలను కూడా చాలా స్పష్టంగా అడిగి తెలుసుకుని మీకు చెప్తున్నాను. సో మీరేమో నాకేమో ఫోన్లు వేల కొద్ది ఫోన్లు, కేసు ఏమైంది సార్, ట్విస్ట్ ఏంటి సార్, ఏమైంది సార్, చెప్పేదేమో వినవు, నీ మంచి కోసమే కదా చెప్పేది. సో దయచేసి వినండి. మీరు నాకు ఫోన్ కాల్స్ చేస్తే సెకండ్ క్వశ్చన్ నేను అడుగుతానండి. నేను గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నాను, అభ్యర్థుల కోరిక మేరకు గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను. లేదు నువ్వు డిఎస్సి సిన్సియర్ అభ్యర్థివా, TET అభ్యర్థివా, సిన్సియర్ అభ్యర్థి అయితే ఇదిగో నా వాట్సాప్ నంబర్ ఉంది, మీకు 90% ఆఫర్ ఇచ్చాను, ఎవడు ఇవ్వడు మీకు. సో వాళ్ళ వీళ్ళ రకరకాలుగా గవర్నమెంట్ని మోసం చేయొచ్చు, అభ్యర్థిని మోసం చేయొచ్చు. అర్థమైందా? ఈ రత్నం సార్ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నాడు, అది గుర్తెట్టుకోండి. మీకు ప్రతి వాట్సాప్లోనండి గుర్తెట్టుకోండి, ప్రతి వాట్సాప్లో కేసు డేట్ ఏంటది, ఇదిగో 15/7/2025. సో మీకు ఇక్కడ ఏమనుంది, 15/7/25. మీరు వచ్చిన ప్రతి వాట్సాప్లోనూ, సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో అందరూ ఏది అక్కడ మీకు చూడండి, పిటిషనర్ అడ్వకేట్ ఎవరో శ్రవణ్ కుమార్ అని ఉంది, మీకు శ్రవణ్ కుమార్ అని ఉంది. రెండు, అసలు ఆ ఇచ్చినటువంటి ఈ డేట్తో ఉన్నటువంటి మీరు ప్రతి ఒక్కరు మీరు చూసుకుంటే ఏమంటే ప్రతి ఒక్కరు చూస్తే అక్కడ శ్రవణ్ కుమార్ ఎవరు, అదేందా? సో ట్విస్ట్ ఏంటంటే ఇది హైకోర్టుది, అది హైకోర్టుదండి, అదేందా? సో నేను ఇంతకు ముందే మాట్లాడాను, సో మనకి ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఈ కేసుకి సంబంధించినంత వరకు కూడా మ్యాక్సిమం నెక్స్ట్ వీక్ ఒక 3 రోజుల్లో, 3 డేస్ అండి, 3 డేస్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే శనివారం సెలవు, ఆదివారం లేదు, సోమ మంగళ బుధ ఈ 3 రోజులు. సో సుప్రీంకోర్టు అయితే కనుక అక్కడ ఉన్నటువంటి ఆ లాయర్ గారు వేరు, మీకు అర్థమైందా? సుప్రీంకోర్టు లాయర్ గారు వేరు, ఈ కేసుని టేకప్ చేసినటువంటి, TET కేసుని టేకప్ చేసినటువంటి లాయర్ గారు వేరు. వారు మాట్లాడుతున్నారు, వారు చక్కగా చెప్తున్నారు, టీం వాళ్ళతో అన్ని విషయాలు చెప్తున్నారు. మీరు ధైర్యంగా ఉండండి, వాళ్ళు వీళ్ళు సోషల్ మీడియాలో వచ్చేటువంటివన్నీ మీరు ఏం పట్టించుకోకండి అని చెప్తున్నారు. సో ఇది ఇక్కడ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఏంటి అంటే అది ఏ బెంచి, అదేందా అక్కడ ఉన్నటువంటి ఏ బెంచి. సో ఉన్నటువంటి నేను ఇవన్నీ మీకు ఏం చెప్పాల్సిన, ఒకసారి నెట్లో కొట్టి విజయవాడ హైకోర్టు బెంచి, అర్థమైందా? అది హైకోర్టు బెంచ్ అండి. అంతేగాని ఇవి కూడా తెలుసుకోకుండా చాలామంది ఏంటంటే రకరకాలుగాను, సో ఇంకేముంది వాయిదా పడిపోయింది, అది పడిపోయింది, అది ఏమీ లేదు. మీరు 3 రోజుల్లో గుడ్ న్యూస్ వస్తారు, TET అభ్యర్థులు గుడ్ న్యూస్. సో ఇంకొక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి, ఈ విషయం కూడా వినండి. ఇప్పుడు ఆల్రెడీ కొంతమందికి ఉన్న ప్రధానమైన డౌట్ ఏంటంటే, ప్రభుత్వము ఎలాగో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇచ్చేశారు, 2 హాల్ టికెట్లు ఈ నెల 30 నాడు డౌన్లోడ్ చేసుకోమని చెప్పేశారు, చేసుకుంటారయ్యా. ఎన్ని సందర్భాల్లో, చాలా సందర్భాల్లో న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులను సో రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రమైన రాష్ట్రమైన శిరస్రా వహించాలి. వహించకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంట, కోర్టు ధిక్కరణ అంట. మీకు అర్థమైందా? అంటే వచ్చిన తర్వాత ఇవి జరిగేది. సో ఇప్పుడు ఏంటంటే ఒక స్టే అంట, సాధారణంగా ఏంటంటే స్టే అంటే జరగబోయే ఉపద్రవం జరుగుతున్నప్పుడు ఆ ఉపద్రవాన్ని జరగకుండా ఆపడానికి ఉపయోగపడేదే స్టే. సో సందర్భాలు ఏంటంటే ఇక్కడ కోర్టు నుంచి వచ్చే తీర్పుల మీద ఆధారపడతారు. మీకు స్టే అంటే ఏంటో చెప్తున్నా. స్టే వచ్చిందనుకోండి, సో అది ఏం చేస్తారు, ఓకే అక్కడ ఉన్నటువంటి వెంటనే దాన్ని నిలుపుదల చేయండి. సో ప్రస్తుతం ఉన్నటువంటి దీన్ని అమలు చేయండి, అవి నిలుపుదల చేయండి, ఇవి అమలు చేయండి. ఇవి అమలు అయిన తర్వాత అవి తాత్కాలికంగా అక్కడ పక్కన పెట్టాలి. అర్థమైందా? సో ఈ విషయాలన్నీ మీకు తెలియాలండి. అంతేగాని ఇంకా అంతా అయిపోయిందంటే మీకు వాట్సాప్లో సర్క్యులేట్ అవుతుంది ఏంటి అంటే అక్కడ జడ్జి గారి పేరు, ఆ బెంచ్ పేరేంటి, సో పిటిషనర్ గారి పేరేంటి, ఇవన్నీ చూస్తే అసలు అది సుప్రీంకోర్టు హైకోర్టు తెలుస్తుంది. సో సుప్రీంకోర్టు ఇప్పుడు అభ్యర్థులు చాలా గోప్యంగా, సో ఈ కేసుని అత్యంత పటిష్టంగా, అత్యంత జాగ్రత్తగా, వాళ్ళు ఎందుకు అన్ని విషయాలు బయటికి సోషల్ మీడియాలో ఎందుకు చెప్పట్లేదు అంటే గుర్తుపెట్టుకోండి, ఎవరి భయాలు వాళ్ళవేనండి, అదే ఎవరి జీవితాలు వాళ్ళవే.
సో ఇలాగా చాలామంది అభ్యర్థులు తయారయ్యారు. కాబట్టి సో ఒక కేసు వివరాలు అనేది అత్యంత గోప్యంగా జాగ్రత్తగా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేగాని దయచేసి ఎవరు కూడా మీరు అపార్థం చేసుకోకండి. రెండోది అసహనంగా మీరు ఉండకండి, సహనంగా సో చక్కగా మీరు చదువుకోండి. న్యాయం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కోర్టులో ఎవిడెన్స్ ఉన్నాయి, న్యాయం మనకి న్యాయం అనేది గెలుస్తుంది. సో ప్రతి ఒక్కరు మీరు ధైర్యంగా ఉండండి. ఈ రకరకాలుగా వచ్చే వార్తలన్నీ తీసేయండి, ఓకేనా? నేను గ్రౌండ్ వర్క్ చేస్తున్నానండి. అభ్యర్థుల కోసం చాలామంది అడుగుతున్నారు. సో ఒక్కొక్క జిల్లాకు సంబంధించి పోస్టులు ఏంటి, దరఖాస్తులు ఏంటి, సో అక్కడ అభ్యర్థులు ఎవరు, సో ఎస్జిటికి ఎంతమంది అప్లై చేశారు, రెండు మిగతా పోస్టులకి ఎంతమంది అప్లై చేశారు, వాళ్ళ యొక్క స్టేటస్ వివరాలు వచ్చేటప్పటికి మహిళల అభ్యర్థులు, సో వీళ్ళందరూ ఎంతమంది ఉన్నారు ఏంటన్నది మొత్తం గ్రౌండ్ వర్క్ అంతా తయారు చేస్తున్నాను. ఎవరి కోసం? మీకోసం. సో కట్ ఆఫ్ వివరాలు ఆల్రెడీ నా టీంలో రండి. సో నా టీంకి వచ్చేటప్పటికి వాళ్ళకి ఎంత ఎగ్జైటింగ్గా ప్రాక్టీస్ పెడతాను. మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ రత్నం సార్ పెట్టేటువంటి ప్రాక్టీస్ ఎవడు పెట్టరు, మీరు చూసుకోండి. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ అందరికీ ప్రాక్టీస్ పెట్టా, ప్రతి ఒక్కరికి గ్రాండ్ టెస్ట్లో ఇవన్నీ పెట్టా. మీ ఇష్టం అండి, ఓకేనా?